బీసీలకు అన్యాయం చేసే ఫార్టీ సిక్స్ జీవోను రద్దు చేయాలని డిమాండ్ చేసిన బీసీ జేఏసీ పెద్దపల్లి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ నల్లవెల్లి శంకర్. ఈ సందర్భంగా తను మాట్లాడుతూ, కామారెడ్డిలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు నైన్త్ షెడ్యూల్లో చేర్చి పార్లమెంట్లో ఆమోదితం పొందేలా కృషి చేసి ఎన్నికలు నిర్వహించాలని, లేదంటే తీవ్ర పరిణామాలు ఎదుర్కోక తప్పదని వారు హెచ్చరించారు.
బీసీలకు అన్యాయం చేసే ఫార్టీ సిక్స్ జీవో వెంటనే, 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 ఫార్టీ సిక్స్ జీవో వెంటనే.
ఈ కార్యక్రమంలో బీసీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జై బీసీ, జై బీసీ, జై బీసీ. అత్త తమ్ముడు, ఈరోజు ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఫార్టీ సిక్స్ జీవో ద్వారా స్థానిక ఎన్నికలకు పోతుందో దానికి నిరసనగా బీసీ జేఏసీ రాష్ట్ర చైర్మన్ జాజుల సీనన్న పిలుపు మేరకు ఈరోజు బీసీ జేఏసీ ఆధ్వర్యంలో ఫార్టీ సిక్స్ జీవో కాపీలు దహన సంస్కారం చేయడం జరిగింది. ఏదైతే ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్తో ఎన్నికలకు పోతామని షెడ్యూల్ నైన్ జీవో తీసుకొచ్చి మరి ఈరోజు ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, మరి రాష్ట్రంలో కేంద్రంలో ఉన్న ప్రభుత్వ పెద్దలు దీన్ని గమనించాలని కోరుతూ ఏదైతే ఫార్టీ సిక్స్ జీవోను వెంటనే రద్దు చేసి జీవో నైన్ ప్రకారం ఎన్నికలకు పోవాలని బీసీజేఏసీ డిమాండ్ చేస్తుంది. ఈరోజు బీసీల యొక్క ఆత్మగౌరవం దెబ్బతీసే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుంది. ఈ యొక్క ప్రభుత్వాలకు నిరసనగా ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఉన్నదో మరి అందులో ఉన్న బీసీ బిడ్డలంతా వెంటనే రాజీనామా చేసి బీసీల కొరకు పోరాటం చేయాల్సిన అవసరం ఉందని సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. జై బీసీ, జై జై బీసీ.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
G O number forty six, G O number forty six, G O number forty six.
రద్దు చేయాలి, రద్దు చేయాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. G O number forty six, G O number forty six.
వెంటనే రద్దు చేయాలి, రద్దు చేయాలి.